కరీంనగర్ పట్టణంలోని సాయినగర్లో గల సత్య సాయిబాబా మందిరంలో ముప్పై ఒకటవ వార్షికోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. కరీంనగర్ పట్టణంలోని సాయినగర్లో గల సత్య సాయిబాబా మందిరంలో ముప్పై ఒకటవ వార్షికోత్సవ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ సత్యసాయి సేవా సమితి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు మరియు అన్నదానం జరిపించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, కళాకారులు, చిన్నారులు మరియు భక్తి పాటలతో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
బుద్ధితో, విచక్షణతో. భగవంతుడికి మనిషికి రెండు మార్గాలు ఇచ్చాడు. నువ్వే సెలెక్ట్ చేసుకోవాలి, ఆయన తప్పేం లేదు ఇక్కడ. నీకు బుద్ధి ఇచ్చింది ఎందుకంటే నువ్వు ఏ మార్గాన్ని నిర్ణయించుకోవాలో నీకే వదిలేశాడు. దానిలో కొంత మనకి జన్మ జన్మాంతర వాసనలు అనేటువంటివి పోకుండా ఉంటాయి. ఆ వాసనతోటే మనందరం వచ్చి ఇక్కడ కూర్చున్నాం, లేకపోతే ఇక్కడికి మనం రామెవరు. ఏ జన్మలో వాసన వల్ల.
ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
वीर्यकरवावहै तेजस्विनावधीतमस्तु విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.